తెలంగాణలో ప్రత్యేక గుర్తింపు కలిగిన వరంగల్లోని కాకతీయ విశ్వవిద్యాలయంలో గందరగోళం నెలకొంది. ఇక నిత్య వివాదాలతో ఆ విశ్వవిద్యాలయం సతమతమవుతోంది. తాజాగా ఇదే యూనివర్సిటీలో పనిచేస్తున్న పార్ట్ టైం లెక్చరర్స్ రిజిస్ట్రార్ కార్యాలయంలోనే 40 గంటలకు పైగా ఆందోళన నిర్వహించారు. ఆయన ఛాంబర్లోనే భోజనం చేయడంతో పాటుగా ఏకంగా రాత్రంతా అక్కడే బస చేశారు. విషయం తెలుసుకున్న వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి హామీతో ఆందోళన విరమించారు. కేయూలో గత కొన్నేళ్లుగా టీచింగ్ ఫ్యాకల్టీ నియామకాలు నిలిచిపోయాయి. దీంతో కాంట్రాక్ట్ పార్ట్ టైం లెక్చరర్స్ విద్యార్థులకు పాఠాలు చెబుతున్నారు. కాంట్రాక్ట్ లెక్చరర్స్తో పాటుగా పార్ట్ టైం లెక్చరర్స్ దాదాపుగా 126 మంది గత 10 ఏళ్లుగా పనిచేస్తున్నారు. ఇక పార్ట్ టైం లెక్చరర్స్కు మాత్రం 6 నెలలకు ఒకసారి జీతాలు వస్తూ ఉంటాయి. ఇదే విషయాన్ని గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో కూడా మంత్రులను కలిసి వారి గోడును వెళ్లబోసుకున్నారు. ఇక తప్పకుండా పరిష్కరిస్తామని చాలాసార్లు హామీ ఇచ్చినప్పటికీ పరిష్కారం మాత్రం కాలేదు. ఇక పార్లమెంట్ ఎన్నికల హడావుడి ముగియడంతో పార్ట్ టైం లెక్చరర్స్ అంతా కేయూ వైస్ ఛాన్సలర్ ప్రొఫెసర్ రమేష్ను కలిసి సమస్య పరిష్కరించాలని కోరారు. సానుకూలంగా స్పందించిన వీసీ మీరంతా అఫిడవిట్లను తెచ్చుకోండి అంటూ ఆర్డర్లను ఇస్తామని హామీ ఇచ్చారని బాధితులు తెలిపారు. ఆనందంతో ఉప్పొంగిపోయిన పార్ట్ టైం లెక్చరర్స్ అంతా అఫిడవిట్లను తెచ్చుకున్నారు. కానీ సీన్ రివర్స్ అయింది. వైస్ ఛాన్సలర్ ముఖం చాటేశాడు. దీంతో పార్ట్ టైం లెక్చరర్స్ అంతా రిజిస్ట్రార్ను కలిసి మీరైనా సమస్యను పరిష్కరించాలని కూడా కోరడం జరిగింది. ఇక నిబంధనలకు విరుద్ధం ఇది, నేను చేయలేను అని చేతులెత్తేశారని పార్ట్ టైం లెక్చరర్స్ ఆవేదన వ్యక్తం చేశారు.
kakatiya universityలో పార్ట్ టైం టీచింగ్ స్టాఫ్ 3 రోజులుగా ఆందోళన బాట పట్టారు. గత 20 సంవత్సరాలుగా వెట్టి చాకిరీ చేస్తున్నా తమకు ఉద్యోగ భద్రత లేదు, సమయానికి వేతనం లేదు, అనేక రకాలైనటువంటి ఇబ్బందులు పడుతున్నా కూడా ప్రభుత్వం తమకు ఇచ్చినటువంటి హామీలు, అటు యూనివర్సిటీ పాలకవర్గం ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చకుండా ఇబ్బంది పెడుతున్నారని ఆందోళన బాట పట్టారు. 3 రోజులుగా ఆందోళన ఎందుకోసం చేస్తున్నారు, వాళ్ళ డిమాండ్స్ ఏంటిది, వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి మేడం, ఎందుకోసం మీరు ఆందోళన బాట?
మాకేం లేదు, పార్ట్ టైం నుండి కాంట్రాక్చువల్ ఆర్డర్ కాపీ కావాలి మాకు. సారు మాకు 2 డేస్ క్రితమే ఇస్తామని అఫిడవిట్ తెచ్చుకోమన్నాడు. మేము అది రాసి తీసుకొచ్చినాం. కసం మాకు ఆర్డర్ కాపీ లేకుండా తప్పించుకొని తిరుగుతాడు మా వైస్ ఛాన్సలర్. ఇది గత 3 సంవత్సరాల కంచెలు ఆయన వచ్చినప్పటి కంచెలు ఇస్తా ఇస్తా అని తప్పించుకుంటూ తిరుక్కుంటూ మాకు ఇవ్వకుండా ఆయనకి ఇష్టం ఉన్నట్టుగా రూల్స్కు వ్యతిరేకంగా అన్యాయంగా ఆర్డర్ కాపీలు తీసుకుంటూ ఇల్లీగల్గా ఆర్డర్ కాపీలు ఇచ్చుకుంటూ యూనివర్సిటీ మొత్తం ఫండ్స్ అన్ని దోసుకొని తప్పించుకొని వైస్ ఛాన్సలర్ లోపలికి రాకుండా తిరుగుతాడు దొంగ లెక్క.
ఇది
3 రోజుల నుంచి మీరు ఆ కార్యాలయం, వీసీ కార్యాలయంలో ఆందోళన చేస్తున్నారు. అసలు ఎవరన్నా మిమ్మల్ని పట్టించుకున్నారా, అడిగారు?
ఎవ్వరు కూడా పట్టించుకోవాలి మమ్మల్ని. వైస్ ఛాన్సలర్ కానీ, రిజిస్టర్ కానీ, ఏఆర్ కానీ మమ్మల్ని బట్టి ఇక్కడ ధర్నా చేస్తుంటే ఛాంబర్కే రాకుండా బయట బయట తిరుగుతారు. అంటే వీళ్ళు దొంగలు అన్నట్టు. వీళ్ళు దొంగలు కాబట్టి మేము 3 రోజుల నుండి డే అండ్ నైట్ ఇక్కడనే చేస్తున్నాం. వీళ్ళు మమ్మల్ని పట్టించుకోకుండా తప్పించుకొని బయట బయట ఇళ్ళల్లో కూర్చొని ఫైళ్ళు రాసుకుంటూ తిరుగుతారు. ఆఫీసులకే వస్తలేరు ముగ్గురు.
రైట్, మీరు చెప్పండి, అసలు మీకు ఉన్నటువంటి నామ్స్ ఏంటి, మీకు ఏం హామీ ఇచ్చారు, ఏం జరగట్లేదు అసలు?
గత 20 సంవత్సరాలుగా కాకతీయ విశ్వవిద్యాలయంలో పార్ట్ టైం అసిస్టెంట్ ప్రొఫెసర్గా పనిచేస్తున్న 120 మంది 16 పీరియడ్ల వర్క్ లోడ్తో పనిచేస్తున్న వాళ్ళు, ఇంకా 80 మందికి పైగా 16 పీరియడ్ల తక్కువగా పనిచేస్తున్న 200 మంది వరకు పనిచేస్తున్న పార్ట్ టైం అధ్యాపకులు ఉన్నారు కాకతీయ విశ్వవిద్యాలయంలో. అటానమస్ విశ్వవిద్యాలయమై ఉండి కూడా ప్రభుత్వం, గత ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం అంగీకరించింది మమ్మల్ని అప్గ్రేడ్ చేయమని, కన్వర్షన్ చేయమని. అదేవిధంగా కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా అప్గ్రేడ్ చేస్తామని మేనిఫెస్టోలో మాకు క్లియర్గా చెప్పింది. కాంగ్రెస్ గవర్నమెంట్లో ఉన్న మినిస్టర్లు మరియు ఎమ్మెల్యేలు అందరూ కూడా మాకు అప్గ్రేడ్ చేయడం కోసం విశ్వవిద్యాలయంలో ఉన్న వైస్ ఛాన్సలర్ రిజిస్ట్రార్లకు కూడా చెప్పడం జరిగింది. కానీ ఇక్కడున్న వైస్ ఛాన్సలర్ రిజిస్ట్రార్ గారు నిబంధనలు ఉల్లంఘిస్తూ మాకు అనేక రకాల అపవాదులు చెప్తూ, లేకపోతే సాధ్యం కాదని చెప్తూ మమ్మల్ని మభ్యపెడుతూ 20 సంవత్సరాలుగా మమ్మల్ని మోసం చేయడం జరిగింది. ఇప్పటి వరకు ఉపాధ్యాయులందరూ కూడా వాళ్ళ కుటుంబాలన్నీ కూడా కొత్త జీవితాన్ని ప్రారంభిస్తారు, మా బానిసత్వ జీవితం నుంచి విముక్తి పొందుతారని కోరుకుంటున్నాం. తక్షణం మాకు ఈరోజు ఆర్డర్ ఇవ్వాలని కోరుకుంటున్నాం.
రైట్, రాత్రి పగలు లేకుండా 3 రోజుల నుంచి ఆందోళన చేయాల్సినటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది?
వీసీ గారు 3 ఇయర్స్ అవుతుంది వైస్ ఛాన్సలర్గా నియమింపబడి. వచ్చినప్పటి నుంచి మేము ఎన్నో రిప్రజెంటేషన్స్ ఇచ్చినాం వీసీ గారికి, మాకు కన్వర్షన్ చేయాలి. ఎందుకంటే మేము 2004 నుంచి పనిచేస్తున్నాం. అందరూ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా పిహెచ్డి, సెట్, నెట్, స్లెట్ ఇవన్నీ కూడా క్వాలిఫై ఉన్నారు. కానీ వీసీ గారు ప్రలోభ పెట్టారు, మమ్మల్ని మోసం చేశారు. నేను ఇస్తా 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 అని ప్రతి 3 రోజులు అవుతుంది, ఇప్పటి వరకు ఈ అడ్మినిస్ట్రేషన్ బిల్డింగ్ వైపే రాకుండా తిరుగుతున్నాడు. మరి దీన్ని మనం ఏ విధంగా అర్థం చేసుకోవాలి అంటే, వీసీ ఒక బాధ్యతాయుతమైనటువంటి పదవిలో ఉన్నటువంటి వ్యక్తి మరి ఈ విధంగా మాట్లాడితే మేము ఏమైపోవాలి? మరి వాళ్ళ యొక్క కుటుంబాలు ఏంటి, వాళ్ళ పిల్లల చదువులు ఏంటి, ఇవన్నీ కూడా ఆలోచించి మరి వీసీ గారు ఎప్పటికైనా మనసు మార్చుకొని మాకు తగు న్యాయం చేస్తారని, అందరినీ పార్ట్ టైం నుంచి కాంట్రాక్చువల్ కన్వర్షన్ చేస్తారని ఆశిస్తూ ఈ ధర్నా కార్యక్రమాన్ని మేము చేయడం జరుగుతుంది.
రైట్, మీ ఆందోళన ఎప్పటి వరకు కొనసాగుతుంది, మీ ప్రధానమైన డిమాండ్ ఏంటి?
మా ప్రధానమైన డిమాండ్ ఒకటేనండి. మాకు ఇప్పటి వరకు సుమారు 18 years 20 years experience ఉన్న పార్ట్ టైం టీచర్స్ అందరికీ నెల జీతం రావడం లేదు ఇప్పటి వరకు. సంవత్సరంలో 365 రోజులు ఉంటే ప్రతి ఎంప్లాయీకి ఎవ్రీ మంత్ ప్రతి నెల జీతం వస్తే మాకు సంవత్సరం మొత్తంలో 180 రోజులు పనిచేస్తున్నాం. ఆ 180 రోజులకే మాకు లెక్క కట్టిస్తారండి. అయితే ఇక్కడ ఉన్న టీచర్స్ అందరికీ నెట్, సెట్, పిహెచ్డీలు అన్నీ ఎలిజిబిలిటీ ఉన్నాయి. మేము ఎన్నోసార్లు ఆందోళన చేసినప్పటికీ మాకు ఎలాంటి బెనిఫిట్స్ లేకుండా ఇప్పుడు మొన్నటికి మొన్న మా దగ్గర ఉన్న ముగ్గురు పార్ట్ టైమర్స్ అండి, హఠాత్ అని వాళ్ళ ఆరోగ్యం రీత్యా బాగలేక చనిపోవడం జరిగింది. వాళ్ళకి ఎలాంటి బెనిఫిట్స్ లేక మేము అసోసియేషన్ తరపున ఒక 40,000 ఒక 30,000 వాలంటరీగా ఇండివిజువల్ మేము కాంట్రిబ్యూట్ చేసి ఇదే వీసీ గారి చేతి మీద ఇప్పిస్తే అయ్యో నేను ఇవ్వలేకపోతున్నా అని అన్ని నాటకాలు చేసుకుంటా ఒక 1 రూపీ కూడా అసోసియేషన్ మా యూనివర్సిటీ తరపున ఒక 1 రూపీ కూడా ఉన్న చనిపోయిన పార్ట్ టైం టీచర్స్కి కనీసం ఒక 1 రూపీ కూడా ఇవ్వలేనండి. మేము ఫస్ట్ గేట్ నుండి సెకండ్ గేట్ వరకు మొత్తం రోడ్ ఎంబడి మొత్తం చెత్త ఏరుకుంటూ మొత్తం క్లీన్ చేస్తే మా వల్ల ఏ ప్లేస్ వచ్చిందండి? ఏమో గతంలో ఏ ఉండే kakatiya university, మా వల్లనే ప్లేస్ అనేది వచ్చింది, ఏ ప్లేస్ వచ్చింది. ఇక్కడ ఉన్న తెలంగాణలో ఉన్న యూనివర్సిటీకి ఏ ప్లేస్ ఎక్కడ లేదు, మా యూనివర్సిటీకే ఉంది. ఇంకోటి కొందరు అంటారట వీళ్ళకి అసలు ఏం అర్హత ఉందని. మొత్తం 12 యూనివర్సిటీస్లో అందరూ ఉన్నారు పార్ట్ టైం టీచర్స్, సుమారు 700 మంది ఉన్నారు. కానీ మాకున్న అర్హత ఏంటంటే 16 పీరియడ్ తోటి మేము పనిచేస్తున్నాం. యూజీసీ గైడ్లైన్స్ ప్రకారం మాకు అర్హత ఉంది. వేరే యూనివర్సిటీలో బిలో వర్క్ లోడ్ 15 కంటే తక్కువ ఉన్న టీచర్స్ ఉన్నారు కాబట్టి ఆ ఎలిజిబిలిటీ మీకు లేదని చెప్పేసి వాళ్ళకి ఎక్కడ ఇవ్వడం జరుగుతలేదు. మాకున్న బెనిఫిట్, మాకున్న ఒకటే అర్హత 16 పీరియడ్ తోటి 120 మంది ఈ యూనివర్సిటీలో మేము పనిచేస్తున్నాము. మీరు ఇక్కడ చూడొచ్చండి, ఇక్కడ గత గవర్నమెంట్లో వాకౌట్ కన్నా madam principal secretary Naveen Mittal sir, Palla Rajeshwar Reddy గారు ఎమ్మెల్సీ గారు, తర్వాత మా వీసీ రమేష్ గారు, ఇంకా ఇక్కడ ఉన్న రిజిస్ట్రార్, వీళ్ళ సమక్షంలో మేము గవర్నమెంట్ దగ్గర తీసుకెళ్ళి మినీ క్యాబినెట్ మేమే కూర్చోబెట్టి అక్కడ మాట్లాడితే అక్కడ ఉన్న ప్రిన్సిపాల్ సెక్రటరీ వీళ్ళకి ఇవ్వండి, వీళ్ళ పర్మనెంట్ టీచింగ్ అరేంజ్మెంట్స్ కాదు అని ఓరల్గా చెప్పిన తర్వాత కూడా మా వీసీ గారు దాన్ని ఇవాళ ఇస్తా రేపిస్తా అని చెప్పేసి అసలు ఇవ్వలేదు. ఇవాళ ఏమంటాడంటే నాకు ఓరల్ వద్దు నాన్న, నాకు రిటర్న్గా అట్లీస్ట్ మెయిల్ పంపిస్తే నేను చేస్తా అని ఈరోజు ఇలా మాట్లాడుతున్నాడు. ఇవాళ మార్నింగ్ కూడా ఒక పర్సన్ చెప్తున్నారు, ఒక మెయిల్ పంపించండి, అక్కడ ప్రిన్సిపల్ సెక్రటరీ మీరు బయలాడండి. మేమెవరండి బయలాడడానికి? మేమేమైనా అధికారులమా? ఇక్కడున్న వీసీకి అన్ని పవర్స్ ఉన్న వీసీ ఏం చేయలేకపోతున్నాడు. మేము after all just part time teachers, class చెప్పుకొని వెళ్ళిపోయే టీచర్లు మేము. మరి మాకు ఎలాంటి అర్హత ఉంది, ఎలాంటి పవర్స్ ఉన్నాయి మాకు? సో నిన్నటి నుండి మేము ఆందోళన చేస్తుంటే నిన్న ఎమ్మెల్యే గారు వచ్చిందండి, మాకు కొంచెం సంఘీభావం తెలపడం జరిగింది. సో ఈ ఆందోళన మేము ఇట్లనే కొనసాగిస్తాము. సో మా ప్రధాన డిమాండ్ ఏంటంటే 120 మందికి వెంటనే అన్కండిషనల్గా మాకు ఆర్డర్స్ ఇవ్వాలి, నాకు నెల నెల జీతము వెంటనే మాకు ఇవ్వాలి. ఇది మా ప్రధాన డిమాండ్. Thank you.
Right, ఇది పరిస్థితి. కాకతీయ యూనివర్సిటీలో 20 సంవత్సరాలుగా పనిచేస్తూ ప్రతి నెల చక్కగా జీతం రాకపోయినా, సరిపడ జీతం రాకపోయినా శ్రమించి యూనివర్సిటీ బాగు కోసం పనిచేస్తున్నాం. తమ కుటుంబాలు రోడ్డున పడేటువంటి పరిస్థితికి వచ్చినా కూడా యూనివర్సిటీ అటు ప్రభుత్వం పట్టించుకోవడం లేదు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి వెంటనే తమను పార్ట్ టైం నుంచి కాంట్రాక్టు టీచింగ్ స్టాఫ్గా గుర్తించి ప్రతి నెల జీతం వచ్చేలా చర్యలు చేపట్టాలని డిమాండ్ చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. Camera person Bhikshapathi, Satish, Raj news, Kakatiya university.